కేబీఆర్ అనేది మొట్టమొదటిగా మనకు హైదరాబాద్లో వెలిసినటువంటిది. దానికి తోడు రిచెస్ట్ ఏరియాలో ఉంది కాబట్టి అవగాహన ఉన్న మనుషులు, అవగాహన పర్యావరణం పట్లనే కాదు, హెల్త్ ఆరోగ్యం పట్ల అవగాహన ఉన్న మనుషులు డెఫినెట్గా దాన్ని ఒక లెవెల్కి తీసుకొచ్చారు. బట్ ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న ప్రాంతం అనేది మనకు పశ్చిమ హైదరాబాద్. ఈ పశ్చిమ హైదరాబాద్లో బొటానికల్ గార్డెన్ అనేది అక్కడ ఏంటంటే నేషనల్ పార్క్ కాబట్టి అభివృద్ధికి లిమిటేషన్ ఉంది. ఇక్కడ లిమిటేషన్ అంటూ లేదు కాబట్టి we could do whatever we want and that's how last three ఇయర్స్లో it has overtaken K B R Park. దీనికంటే మ్, మంచి పార్కు ఫారెస్ట్ ట్రెక్ పార్క్. ఇది కూడా వెస్టర్న్ హైదరాబాద్ ప్రాంతంలోనే ఉంది. This is becoming more popular among youth. ఇది మంచిరేవుల విలేజ్, చిల్కూరు అటవీ ప్రాంతంలో మనం అభివృద్ధి చేయడం జరిగింది. ఇది ఏంటంటే వెస్టర్న్ హైదరాబాద్ ముందు దీన్ని చిలుకూరు అడవి అని అంటారు. పన్నెండు వందల ఎకరాలు. పన్నెండు వందల ఎకరాల్లో తొమ్మిది వందల ఎకరాలు ఆ, మృగవని నేషనల్ పార్క్ అని డిక్లేర్ చేయడం. ఈ మూడు వందల ఎకరాలని బయటనే పెట్టారు. ఎందుకంటే ఇది ఆర్మీ కంట్రోల్లో ఫైరింగ్ రేంజ్లో ఉండింది. ఈ మూడు వందల ఎకరాలు నేషనల్ పార్క్గా చేయలేదు. అయితే వాళ్ళకి సంబంధించినటువంటి లీజు రెండు వేల పన్నెండులో అయిపోయింది. ఈలోపు రెండు మ- మధ్యలో నుంచి రింగ్ రోడ్డు దీన్ని చీలుస్తూ రింగ్ రోడ్డు కట్ చేసింది. సో ఈ రెండు వందల యాభై ఎకరాలనే భూమి ఇటు సైడ్ ఉండిపోయింది. అటు సైడ్ ఉన్న భూమి ఏమో మొత్తం ఆ, మృగవని నేషనల్ పార్క్గా ఉంది. ఇటు సైడ్ ఏమో మిలిటరీ కంట్రోల్లో ఉండే ఇది నోబడీస్ ల్యాండ్గా ఉండిపోయింది ఒక పది సంవత్సరాలు. దాంట్లో హై- హైదరాబాద్ వెస్ట్ హైదరాబాద్లో జరిగే అభివృద్ధికి సంబంధించిన చెత్త అంతా తీసుకెళ్ళి దాంట్లో డంప్ చేసేవారు. కన్స్ట్రక్షన్ వేస్ట్, డెబ్రిస్ ఏది తీసుకెళ్ళినా కూడా, ఏ ఇల్లు పలగొట్టినా, ఏ ఇల్లు మాడిఫికేషన్ చేసినా తీసుకెళ్ళి అక్కడ డంపింగ్. దాంట్లో కొంచెం ఎంక్రోచ్మెంట్ అయింది. లక్కీగా we could construct the wall all around. ఇంకా కొంచెం ప్రాంతంలో కన్స్ట్రక్షన్ చేయాల్సిన అవసరం ఉంది. బట్ గ్రాడ్యువల్గా ఆర్మీ కూడా వాళ్ళకి ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ ద్వారా చాలా డబ్బులు కట్టాల్సి వస్తుంది కాబట్టి దా- వాళ్ళు కూడా గ్రాడ్యువల్గా విరమించుకున్నారు. మేము కూడా గ్రాడ్యువల్గా డెవలప్ చే చేసుకుంటూ దానికి తోడు వాకర్స్, ముఖ్యంగా walkers enthusiasm were from day one. దీన్ని డెవలప్ చేద్దాం, డెవలప్ చేద్దామని వాళ్ళే వెంటపడ్డారు. సో అలా ఆ, అక్కడ వాటర్ బాడీస్, చక్కటి వాటర్ బాడీస్ వచ్చినాయి. రెండు వాటర్ బాడీస్ ఫుల్ ఉంటాయి, బర్డ్స్ వస్తున్నాయి. అలాగే వాకింగ్ ట్రాక్స్, మనం ఊరికి వెళ్ళి పల్లె మన తోటకి ఎలా వెళ్ళేటప్పుడు అండ్యులేషన్స్, చెరువులు, గుట్టలు చూసుకుంటూ ఎలా వెళ్తామో అలా వాకింగ్ ట్రాక్స్ ఉన్నాయి కాబట్టి people are really really enjoying and that's a little unpolluted area. ఒక సైడ్ నేషనల్ పార్క్, ఒక సైడ్ అప్ప ఉంటుంది, ఇంకో సైడ్ ఆర్మీ ఉంటుంది, ఇంకో సైడ్ చెరువు ఉంది కాబట్టి అక్కడ లిటిల్ పొల్యూషన్ is there. పొద్దున్న వెళ్తే మాత్రం it is a paradise. జనాలు చాలా ఎక్కువగా పెద్ద ఎత్తున వస్తున్నారు. అక్కడ స్పెషాలిటీ ఏమంటే గుట్టలు, చిన్న చిన్న గుట్టలు ఉన్నాయి కాబట్టి ట్రెక్ రూట్స్ ఏర్పాటు చేశారు. సో పొద్దున్నే ఆరు గంటలకంతా ఒక ఇరవై ముప్పై మంది gangs they come and climb the mountains. So దానికి చిన్నగా నడకదారులు ఏర్పాటు చేసాము, ఒక కొండ మీద నుంచి ఇంకొక కొండ మీదకి నడిచి వెళ్ళేటట్టుగా. సో ఫారెస్ట్ ట్రెక్ అనేది, అదే ట్రెక్కింగ్ పార్క్ అనేది పేరు పెట్టడం జరిగింది. పబ్లిక్ అట్రాక్ట్ అవుతున్నారు. అంటే మనం ఇప్పుడు అట్రాక్ట్ కావాలి అంటే ఇది గేటు ఇంతకుముందు ఎలా ఉండింది అనేది నేను ఇ- ఇక్కడ ఇక్కడ చూపెడతాను. ఇంతకుముందు ఎలా ఉండింది, బిఫోర్ ఆఫ్టర్ అనే పిక్చర్స్ you can see ఎట్లా ఉండింది ఇంతకుముందు. గేట్ గేట్ పెడితే ఎట్లా అట్రాక్షన్ వచ్చింది. అలాగే లోపల వాటర్ బాడీస్, ఇందాక చెప్పాను కదా రెండు పెద్ద వాటర్ బాడీస్ ఉన్నాయని చెప్పేసి. సో వాటర్ బాడీస్, ఇవి చిన్నగా వాటర్ ఫాల్ ఒకటి డెవలప్ చేసాము. ఇవన్నీ చేస్తూ మొక్కలు కూడా ఫుల్గా నాటాము కాబట్టి చిన్న చిన్న అట్రాక్షన్స్, నేచర్ని డ్యామేజ్ చేయకుండా కో ఎగ్జిస్టింగ్ విత్ నేచర్ మనం పబ్లిక్కి ఎలా ఒక ప్రదేశాన్ని ఇంట్రడ్యూస్ చేయొచ్చు. ఇప్పుడు ఆదివారాల్లో దాదాపు రెండు నుంచి మూడు వేల మంది వస్తారు. అదర్వైజ్ వీక్ డేస్లో వెయ్యి మంది, పన్నెండు వందల మంది వస్తున్నారు. బొటానికల్ గార్డెన్ తర్వాత కేబీఆర్, తర్వాత ఫారెస్ట్ ట్రెక్ పార్క్, నాలుగోది వచ్చేసి నేను డెవలప్ చేసింది, అది కూడా కండ్లకోయ ఆక్సిజన్ పార్క్.